హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ దసరా స్పెషల్. నాలుగవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం పరమాన్నం. దీన్ని బెల్లంతో తయారు చేసుకుంటాము. అలాగే మరింత రుచిగా రావాలి, బెల్లంతో చేసినప్పటికీ పాలు విరిగిపోకుండా రావాలంటే ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఈ పరమాన్నం కోసం ఒక చిన్న కప్పు బియ్యం ఒక 2 గంటల సేపు నానబెట్టుకోండి. బియ్యం బాగా నానితే త్వరగా ఉడుకుతుంది, అలాగే మెత్తగా కూడా అవుతుంది. సో నెక్స్ట్ మరింత రుచిగా రావడం కోసం నేను ఇక్కడ కొబ్బరి పరమాన్నం చేస్తున్నాను. సో పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా పైనున్న బ్లాక్గా ఉన్న చెక్కు మొత్తం తీసేసి వైట్గా ఉన్న ముక్కల వరకు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కోర్స్గా ఇలా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేయొద్దు. ఇలా కొబ్బరి తురిమినట్లుగా రవ్వ రవ్వగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఈ పరమాన్నం అచ్చం పాలతో తయారు చేస్తున్నాను కాబట్టి 1 లీటర్ పాలు, అలాగే ఒక కప్పు అంటే ఒక పావు లీటర్ కంటే కొంచెం తక్కువ నీళ్లు పోయాలి. అచ్చం పాలల్లో అయితే అన్నం మెత్తగా అవ్వదండి, కొన్ని వాటర్ కూడా ఉండాలి. దానికోసం ఈ కొన్ని వాటర్ అనమాట. సో ఆల్రెడీ పాలు కాచిన పాలు కాబట్టి దీనిలో వెంటనే నానబెట్టిన బియ్యం కూడా వేసేసి ఉడకబెడుతున్నాను. ఇక్కడ మనం అచ్చం పాలతో వండుకుంటాం కాబట్టి పొంగిపోయే ప్రమాదం ఉంటుంది. మూత కొంచెం గ్యాప్ ఉంచి పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ ఎందుకంటే పాలు పొంగొచ్చేసి అవి పొంగిపోతాయి. అలా మూత పెట్టకుండా ఉంటే బాగా ఉడకదండి. సో కాబట్టి కొంచెం టైం పట్టిన మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, గ్రైండ్ చేసి పెట్టుకుని దాన్ని కూడా వేసేసి ఉడికించుకోండి. అంటే ఇక్కడ మనకి పచ్చి కొబ్బరి బియ్యం సమానంగా తీసుకోండి, అప్పుడు రుచి బాగుంటుంది. చూడండి, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా ఉడికించుకుంటూ ఉంటే దగ్గరగా అవుతుంది. సో ఇది బాగా ఉడకాలన్నమాట. రైస్తో పాటు కొబ్బరి రెండు కలిపి ఉడకడం వల్ల కొబ్బరి నుంచి మనకి ఇక్కడ కోకోనట్ ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో పాయసం మరింత రుచిగా ఉంటుంది. దీనిలో ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు. సో రైస్ కొంచెం బాగా ఉడికింది, దగ్గరగా అవ్వాలి. సో ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు మనం మిగిలిన ప్రాసెస్ తయారు చేసుకుందాం. ఒక కడాయిలో కొంచెం నెయ్యి హీట్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేపి పక్కన ఉంచుకోండి. ఎప్పుడైనా మనకి పాయసం స్వీట్ అనగానే డ్రై ఫ్రూట్స్ ఉంటే బాగుంటుంది కదా. సో మన టేస్ట్కి తగినట్లుగా మనకి ఎన్ని ఇష్టమైతే అన్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కడాయిలోనే ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. ఈ కొలత స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కరగడం కోసం కొన్ని వాటర్ పోసి కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని పాకంలాగా తయారు చేసుకోవాలండి. అంటే బెల్లం కరగగానే తీసేయకూడదు అనమాట. కొంచెం స్టిక్కీగా ఉండేటట్లుగా లేత తీగ పాకంలాగా పాకం వస్తే మనకి పాయసంలో ఈ బెల్లం పాకం కలిపినప్పుడు రుచి బాగుంటుంది, అలాగే జలుబు చేయకుండా ఉంటుంది. ఇలా పాకం చేసుకోవడం వల్ల ఈ పాయసం మనం అచ్చం పాలతో ఉడికించుకున్నాం కాబట్టి విరిగిపోకుండా కమ్మగా చక్కగా చూడటానికి తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, పాయసం బాగా దగ్గరకు అయింది. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసి సెగ లేకుండా ఉండాలి. ఈ బెల్లం పాకాన్ని వేసి కలుపుకోండి. అలాగే దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ కూడా వేసేసుకోవాలి. దీనిలో ఎక్కువ నెయ్యి కూడా పట్టదనమాట, ఎందుకంటే కోకోనట్ వేసాం కాబట్టి ఆ కోకోనట్ ఆయిల్ అనేది దానిలో రిలీజ్ అవుతుంది. సో మనకి నేతితో తిన్న ఆ ఫ్లేవర్ లాగా, అంటే ఆ టేస్ట్ అనేది అలా ఉంటుంది. కొబ్బరి పొంగలి రెడీ అయిపోయింది. మీరు ఈ నవరాత్రుల్లో తప్పకుండా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.